హైదరాబాద్లో చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన వారిని హైడ్రా బుల్డోజర్లు హడలెత్తిస్తున్నాయి. దీంతో ఇతర జిల్లాల నుంచి కూడా ప్రభుత్వానికి భారీ ఎత్తున వినతులు వస్తున్నాయి. తెలంగాణ జిల్లాల్లో కూడా హైడ్రా ఏర్పాటు చేయాలని విజ్ఞప్తులు వస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఒక లేఖ రాశారు. నల్లగొండ జిల్లాలో హైడ్రా తరహా వ్యవస్థ ఏర్పాటు చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నారు. జిల్లాలో భారీగా చెరువులు, కుంటలు కబ్జాకి గురయ్యాయని హైడ్రా తరహా వ్యవస్థను ఏర్పాటు చేసి చెరువుల్ని కాపాడాలి అని ఈ లేఖలో పేర్కొన్నారు వీరేశం. సీఎం రేవంత్ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలంతా స్వాగతిస్తున్నారు, హర్షిస్తున్నారు. జిల్లాల్లో హైడ్రా తరహా వ్యవస్థని కోరుకుంటున్నారు అని లేఖలో పేర్కొన్నారు వేముల వీరేశం. ఆక్రమణలతో చెరువులు, కుంటలు రూపాన్ని కోల్పోయి నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గిపోతోంది అని అన్నారు వేముల వీరేశం. నకిరేకల్ నియోజకవర్గంలో జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న చెరువులు, కుంటలు ఆక్రమణలకి గురయ్యాయని, వాటిని పరిరక్షించేందుకు, ఆక్రమణల్ని తొలగించేందుకు హైడ్రా తరహా వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరారు. హైదరాబాద్లో చెరువుల పరిరక్షణకు హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాహసోపేత నిర్ణయం తీసుకున్నారని అభినందించారు వీరేశం. ఇదే తరహాలో జిల్లాలు, నియోజకవర్గాల్లో కూడా చెరువులు, కుంటల పరిరక్షణకు వ్యవస్థలను ఏర్పాటు చేయాలని, రాష్ట్రంలోని అన్ని చెరువులకు పునరుజ్జీవం పోయాలని ఆ లేఖలో సీఎం రేవంత్ రెడ్డిని కోరారు ఎమ్మెల్యే వీరేశం.
ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరుగుతున్నటువంటి క్రమంలో మొత్తం మా జిల్లాలో ఉండేటువంటి చెరువులన్నీ కూడా అక్రమానికి గురైనాయి. మా చెరువులన్నీ కూడా ఆక్రమించబడ్డాయి. మా చెరువులన్నీ కూడా మొత్తం కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాదులో హైడ్రాను ఏర్పాటు చేసి హైడ్రా ద్వారా హైదరాబాదులో ఉండేటువంటి చెరువుల్ని, నాలాల్ని పరిరక్షించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు చెరువుల్లో అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నటువంటి క్రమంలో నల్లగొండ జిల్లా ప్రజానీకం మొత్తం, నల్లగొండ జిల్లా ప్రజలు మొత్తం ఆ హైడ్రా ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లా వరకు విస్తరిస్తే బాగుండు అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో ఉన్నది. మా జిల్లా కూడా హైడ్రా తరహా ఈ చెరువుల్ని, కుంటల్ని కాపాడి ప్రభుత్వ భూముల్ని కాపాడేటువంటి కార్యక్రమం ఏదన్నా మా జిల్లా వరకు కూడా విస్తరింపజేయండి హైడ్రాను, లేకుంటే జిల్లాలో స్పెషల్గా ఒక కార్యక్రమాన్ని తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని మేము నిన్న రిక్వెస్ట్ చేస్తూ ఒక లెటర్ రాయడం జరిగింది.